తింటే గారెలే తినాలి, వింటే బట్టలు వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం 52వ ఎపిసోడ్కి స్వాగతం. కురుక్షేత్రం 7వ రోజు, కురుక్షేత్రం 8వ రోజు. 8వ రోజు జరిగిన యుద్ధం హోరాహోరీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక లైక్ కొట్టి ముందుకెళ్ళండి. అయితే కురుక్షేత్రం 7వ రోజు ఆ కౌరవులు మండల వ్యూహంతో వస్తారు. మండలం అంటే సర్కిల్ ఉండి చిన్న సర్కిల్, ఒక సర్కిల్ లాగే అనుకోండి, పద్మం ఆకారంలో ఉండి రౌండ్గా ఉంటుంది. మండల వ్యూహంతో వెళ్తారు అలాగన. వీళ్ళు పాండవులు వజ్ర వ్యూహాన్ని రచిస్తారు. సో వజ్ర వ్యూహాన్ని రచించి ఇద్దరు 7వ రోజు యుద్ధాన్ని స్టార్ట్ చేస్తారు. సో 7వ రోజు యుద్ధం ఎలా ఉంటుందంటే అటాకింగ్ డిఫెన్స్, వీళ్ళు అటాకింగ్ చేస్తే వాళ్ళు డిఫెన్స్, వాళ్ళు అటాకింగ్ చేస్తే వీళ్ళు డిఫెన్స్. సో ఆ విధంగా అంటే ప్రాణ నష్టం లేకుండా అటాకింగ్ డిఫెన్స్తో సాగుతుంటుంది. ఇలా సాగుతున్న సమయంలో ద్రోణాచార్యుడు విరాటరాజుతో విరాటరాజు అశ్వహినితో యుద్ధం చేసి అశ్వహినిలో చాలామందిని చంపేస్తారు. చంపేసి విరాటరాజుని అటాకింగ్ చేయడానికి వెళ్తుంటే విరాటరాజు భయపడిపోయి పారిపోతాడు. పారిపోతే ఘటోత్కచుడిని ఎదుర్కోలేకపోతున్నాం అని చెప్పి కౌరవ సేనలోని ఆ భగదత్తుడు అని ఉంటాడు. భగదత్తుడు ఏంటంటే రాత్రిపూట ఘటోత్కచుడిని ఎదుర్కోలేడు, కానీ మార్నింగ్ అయితే ఘటోత్కచుడిని ఈజీగా కొట్టేస్తాడు. అంత అంటే అంత శక్తివంతుడు. సో ఇప్పుడు ఘటోత్కచుడు రాత్రి రాక్షసమైన ప్రదర్శించగలరు, కానీ మార్నింగ్ నార్మల్ మీలాగా నాలాగానే ఉంటాడు, మనిషిలాగే ఉంటాడు కదా, రాత్రిపూటే కదా శక్తులు వస్తాయి. సో భగదత్తుడి చేతిలోని ఘటోత్కచుడు ఓడిపోయి ఘటోత్కచుడు కూడా పారిపోతాడు. సో ఈ విధంగా అంటే డిఫెన్సివ్ మోడు అటాకింగ్ మోడ్లతో 7వ రోజు కథ సమాప్తం అయిపోతుంది. అంతగా అంత చెప్పుకోదగ్గ యుద్ధం ఏం జరగదు 7వ రోజు. సో అలాగైపోతే అందరూ గుడారాలకు వెళ్ళిపోతారు. ఎవరు సూర్యాస్త సమయం అవుతుంది, ఎవరు గుడారాలకు కాడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే దుర్యోధనుడు అంటారు, తాత మరి 7వ రోజు బాగా జరిగింది కదా, 8వ రోజు మనం ఏ వ్యూహంతో వెళ్దామంటే మనం అదైతే కూర్మ వ్యూహంతో వెళ్దాము, అంటే టోటాయిస్ తాబేలు వ్యూహంతో వెళ్దాము అని అంటారు. సో ఇది తెలుసుకున్న మన ధర్మరాజు అంటారు, దుష్టజనే మనం ఏం వ్యూహంతో వెళ్దామంటే మనం రాక్షస వ్యూహంతో వెళ్దాము అని అంటారు. రాక్షస వ్యూహంతో వెళ్తున్నాం అని చెప్తే వీళ్ళు రాక్షస వ్యూహంతో వస్తారు. రాక్షస వ్యూహంతో వచ్చి అటాకింగ్ స్టార్ట్ రాక్షస వ్యూహం ఎందుకు పొందుతున్నారని మీరు అనొచ్చు. అంటే మన దట్ ఆ ఘటోత్కచుడు అంటారు, నాన్న నేను రేపు ఎలాగైనా కొట్టేస్తాను చాలామందిని, నాకు సరైన వెపన్స్ అవి కావాలంటే ఘటోత్కచుడికి రాక్షసుడికి కాబట్టి రాక్షసుడికి అనువుగా ఉండే రాక్షస వ్యూహాన్ని పొందుతారు. పన్నితే వచ్చి రాగానే అసలు భీముడు ఎలా విజృంభిస్తారు అంటే దుర్యోధనుడు తమ్ముళ్ళని 17 మందిని చంపేస్తారు. వచ్చి రాగానే చంపేస్తారు. ఫస్ట్ ఇలా ఇంకా యుద్ధం స్టార్ట్ అయింది అనగానే చంపేస్తారు. ఆ చంపేస్తే దుర్యోధనుడికి కోపం వచ్చి కోపంతో వెళ్ళి భీష్ముడి దగ్గరికి వెళ్ళి, తాత నిజంగానా నువ్వేం చేస్తున్నావు తెలియదు తాత, ఏం పీకుతున్నావు తాత, నీ కళ్ళ ముందు 17 మంది మా తమ్ముళ్ళు చచ్చిపోయారు తాత, నువ్వు చూస్తుండగానే మేము అందరం చచ్చిపోతాం చూడు తాత, అంతవరకు నువ్వు అలా కదలక తాత, మంటి బొక్కడంలా ఉండు, నిమ్మక నీరెత్తినట్లు ఉంటావు తాత, పాండవులు అన్ని మంది చంపుతుంటే అసలు నువ్వు ఉండి ఏం ఉపయోగం తాత, ఏం పీకుతున్నావు నాకు తెలియదు తాత, అసలు వేస్ట్ తాత నువ్వు అని తిడితే కోపం, తమ్ముళ్ళు చచ్చిపోయారని కోపంతో తిట్టేస్తారు. ఎవడైనా అంతే కదా, తమ్ముడికి ఏదైనా అయితే ఎవరికైనా కోపం వస్తుంది. అయితే భీష్ముడు అంటాడు, ఇదిగో దుర్యోధన, యుద్ధం చేస్తున్నప్పుడు మధ్యకొచ్చి డిస్టర్బ్ చేయక, నిజంగా ఎంత శాతకాని వాడు అంటే నీ తమ్ముళ్ళు చంపేటప్పుడు నువ్వేం పీకుతున్నావు, నన్ను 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 నిందిస్తున్నావు, నేను ఎంత మందిని యుద్ధం చేయాలయ్యా, అటు నిన్ను కాపాడుకోవాలా, ఇటు సైడ్ నీ సైన్యాన్ని కాపాడాలా, నీ తమ్ముళ్ళను కాపాడాలా, శత్రువులను ఎదిరించాలా, ఇంతమందిని ఎదిరించుకొని నిలవడం నా వల్ల అవుతుందా? ఇప్పటి వరకు నువ్వు బతుకున్నావంటే కారణం నేను, నిన్ను కాపాడాను నేను, అలా అనడం తప్పయ్యా. నీకు ముందే చెప్పాను, యుద్ధం జరగకముందే చెప్పాను, పాండవులతో యుద్ధం చాలా కష్టం, భీముడు విశ్వరూపం దాల్చాడంటే కష్టం, వాళ్ళతో సంధి చేకూర్చుకో, యుద్ధం వద్దని చిలక్క చెప్పినట్లు నేను చెప్పాను, ద్రోణాచార్య అందరూ చెప్పాను, నువ్వు వినకుండా యుద్ధం యుద్ధం అని అంటే నన్నేం చేయమంటావు? యుద్ధం చేసినప్పుడు ఫిక్స్ అయిపో, నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతావు, అందరం స్వర్గలోకం, వీరమరణం పొంది అందరం స్వర్గం వెళ్ళిపోతాం, గుర్తుపెట్టుకో. నేనైతే అలాగే నిర్ణయించుకున్నాను, చచ్చిపోతా యుద్ధంలో వీరమరణం పొందుతామని సరే నిర్ణయించుకున్నాను, నువ్వు కూడా అలా ఫిక్స్ అయిపో, వెళ్ళి యుద్ధం చెయ్యు, సోది తక్కువ, పని తక్కువ, మాట్లాడడం తగ్గించి యుద్ధం ఎక్కువ చెయ్యు, సంటించకలా యుద్ధం మధ్యలోకి వచ్చి అని చిరాగ్గా తిట్టేస్తా, చేతకాని వాడులాగా అని తిట్టేస్తా. పని చేసేటప్పుడు ఎవరికైనా ఇస్తే నాకు అంత, నేను పని చేసేటప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేసాను కొట్టేస్తాను, నాకు పిలకలు టచ్ అయిపోతాయి తారస్థాయికి. అందుకే నేను ఒక్కనే యూట్యూబ్ నడుపుకుంటాను, నేను 8 ఛానల్ నేను ఒక్కనే హ్యాండిల్ చేస్తాను, ఎవరికీ ఇవ్వను, నాతో పనిచేయడం చాలా కష్టం అయిపోయింది. అయితే ఈ యుద్ధం స్టార్ట్ అవుతుంటే ఐరావంతుడు వస్తారు రంగంలోకి. ఈ ఐరావంతుడు ఎవరండి అంటే అర్జునుడు కుమారుడు. అయితే అర్జునుడు కుమారుడు అభిమన్యుడు అంటే కాదు, ఐరావంతుడు కూడా ఉన్నాడు. ఈ ఐరావంతుడు ఉలూచి, ఆ అర్జునుడు తీర్థయాత్రలో ఉండేటప్పుడు నాగకన్య ఉలూచితో శృంగారం చేయడం వల్ల పుడతాడు ఈ ఐరావంతుడు. ఈ ఐరావంతుడు స్వతహాగా రాక్షసమై కలిగిన వాడు, వాళ్ళ అమ్మ వల్ల, నాగకన్య కదా వాళ్ళ అమ్మ వల్ల. అయితే యుద్ధంలో తండ్రికి సహాయంగా వస్తారు, చాలా మందిని కొట్టేస్తూ ఉంటాడు. కొట్టేస్తూ ఉంటే చాలా కౌరవ సేనలను డిస్టర్బ్ చేస్తూ కొట్టేస్తుంటే దుర్యోధనుడు అంటాడు, ఐరావంతుడు వచ్చాడు, ఐరావంతుడు రాక్షసమై కూడా ఉంది, మనం అలంబసుని రంగంలోకి దించుదామని చెప్పి అలంబసుని రంగంలోకి దించుతారు. అలంబసుడు రాక్షసమై కలిగినాడు. సో ఆ రాక్షసమయ రాక్షసమయ కరెక్ట్గా సరిపోతుంది. అలంబసుడు వెళ్ళి ఐరావంతుని ఢీకొంటాడు, ఇద్దరు హోరాహోరీ ఫైటింగ్ చేసుకుంటారు. ఫైటింగ్ చేసుకుంటే ఇంకా ఐరావంతుడు ఇంకా మనం ఇలా మానవ రూపంలో ఉంటే కుదరదు, రాక్షసమయ అని వాళ్ళ అమ్మ ఉలూచిని అమ్మ ఉలూచి అనగానే ఆ ఉలూచి ప్రత్యక్షమై ఆయనకి రాక్షసమయ ఇచ్చేసి పెద్ద ఆదిశేషు నాగపాము అయిపోయి 7 తలల నాగపాము అయిపోయి పెద్ద పాము అయిపోయి ఐరావంతుడు కొడతాడు. ఐరావంతుడు ఆయన రాక్షసుడే కదా, ఆయన ఏం చేస్తాడు, వెంటనే రాక్షసమాయ ధరించి ఆయన గ్రద్ద రూపంలోకి వెళ్ళిపోతాడు, గరుత్మంతుడు రూపంలోకి వెళ్ళిపోతాడు. గరుత్మంతుడు పెద్ద కదా, గరుత్మంతుడు కొట్టి పాము గరుత్మంతుడు రెండు కొట్టుకొని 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 కొట్టి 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 గరుత్మంతుడు ఆ పాముని పట్టుకొని ఆకాశంలోకి వెళ్ళిపోయి కిందన పడేస్తాడు. ఆకాశంలోకి వెళ్ళి కింద ప్రతిసారి కిందన పడడం వల్ల ఆ పాముకి ఇంజూరీ అంటే దెబ్బలు ఎక్కువ తిరిగి వీక్ అయిపోతుంది. అదే సమయం అనుకుని ఒక్కొక్క మొత్తం 7 తలని కొరికేసి పడేస్తాడు. కొరికేసి పడేస్తే ఐరావంతుడు చచ్చిపోతాడు. ఐరావంతుడు చచ్చిపోయాడని చెప్పి ఘటోత్కచుడు నా తమ్ముడినే చంపుతావు అని చెప్పి చిన్నాన్న అర్జున ఐరావంతుడు చచ్చిపోయాడు బేరా అందుకని అర్జునుడు పరిగెట్టి పరిగెట్టి వస్తాడు. ఇంకా అర్జునుడు అంటే చాలా దూరంలో ఉంటాడు. అర్జునుడు వచ్చేలోగా ఈ ఘటోత్కచుడు అదటి అలంబసుడితో యుద్ధం చేస్తుంటే అలంబసుడు ఒక్కడే అయిపోయాడని చెప్పి దుర్యోధనుడు వెళ్తాడు అటాకింగ్కి. దుర్యోధనుడు అలంబసుడు కలిపి ఘటోత్కచుడిని ఫైటింగ్ చేస్తుంటే అమ్మ నా కొడుకు ఒక్కడే అయిపోయాడని చెప్పి భీముడు వెళ్తాడు. భీముడును ఘటోత్కచుడును దుర్యోధను చంపేస్తున్నారేమో అని చెప్పి భీష్ముడు వెళ్తాడు. అమ్మ వీళ్ళు ముగ్గురు మా తమ్ముళ్ళని నా చిన్న కొడుకుని చంపేస్తారని చెప్పి అర్జునుడు వస్తాడు. అమ్మ అర్జునుడు వచ్చాడని చెప్పి ద్రోణాచార్యులు వెళ్తారు. ఇటు నలుగురు ఇటు ముగ్గురు హోరాహోరీ యుద్ధం జరుగుతుంది. అబ్బా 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 మరి మామూలుగా ఉంటుంది ఆ సీన్ పీక్స్. ఇటు అటు ఈ ఎవరికాలు బాణాలు వేసుకుంటూనే ఉంటారు, ఎవరికాలు బాణాలు వేసుకునే ఉంటారు. ఆ భీముడు ఏం చేస్తారంటే ద్రోణాచార్యుల రథాన్ని కూల్చేస్తారు. రథాన్ని కూల్చేస్తే ద్రోణాచార్యులు బాణాలు వేసి భీముడికి ఇబ్బంది కలుగుతుంది. సో ఆ విధంగా సూర్యాస్త సమయం అయిపోతుంది. 8వ రోజు హోరాహోరీ యుద్ధంతో కథ సమాప్తం అవుతుంది. కథ సమాప్తం అవుతే ఈ రోజు తాత దుర్యోధనుడిని తాత భీష్ముడు అవమానించాడు కదా, ఆ అవమానం తట్టుకోలేక దుశ్శాసనకు చెప్తారు, దుశ్శాసన నువ్వు వెళ్ళి అర్జెంటుగా కర్ణుని శకునిమామని నా రహస్య గుడారానికి రమ్మని అంటారు. రహస్యంగా కలుస్తారు కర్ణుని. కర్ణుని కలిసి, మిత్రమా కర్ణ, ఈ భీష్ముడు ద్రోణాచార్యులు కృపాచార్యులు అశ్వత్థామ ఈ నలుగురు పాండవుల సైడ్ యుద్ధం చేస్తున్నారు, నాకు డౌట్గా ఉంది, ఒక్కరిని చంపలేదు, ఏమంటే నువ్వు చచ్చిపో నువ్వు చచ్చిపో నన్ను చచ్చిపోమని అంటున్నారు కానీ యుద్ధం చేసి వాళ్ళని చంపుతామని ఏ రోజు అనట్లేదు, ఏమంటే నేను మాట ఇచ్చాను ఏవో కబుర్లు చెప్తున్నాను కానీ తాత కొంచెం కూడా పనిచేయడు, ఏ రోజు వేరే పరాక్రమం చూడలేదు, ఏం చేద్దాము అని అంటాడు. అంటే కర్ణుడు అంటాడు, సింపుల్, సర్వసైన్యాధ్యక్ష పదవి నుంచి నువ్వు తీసేసే, భీష్ముని తీసేసే, నేను వస్తాను, నేను వచ్చి శక్తి ఆయుధంతో అర్జున్ చంపేస్తాను, అర్జున్ చచ్చిపోయాడంటే పాండవులు అందరూ చచ్చిపోతారు, పాండవులు చచ్చిపోయింటే యుద్ధం కథ సమాప్తం అని అంటాడు. అది చెప్పడానికి ఈజీగా ఉంది కానీ నిజం అవ్వద్దు. ఆ శక్తి ఆయుధం పడవడం ఏంటి అవన్నీ చాలా కష్టం కదా. అలా కనుకనే అదేదో భలే ఉంది కదా, చాలా సింపుల్గా చంపేస్తాను అంటుంది పాండవుల్ని. దుర్యోధనుడికి కావాల్సింది ఆ అర్జున్ చచ్చిపోవడం, పాండవులు చచ్చిపోవడం. సో అంటే అలాగే రేపు చెప్తాను, తాత దగ్గరికి వెళ్తాను, ఇప్పుడే చెప్తానని చెప్పి నీటికి తయారయ్యి భీష్మాచార్య దగ్గరికి వెళ్ళి, తాతగారు నమస్కారం, నేను ఈ అర్ధరాత్రి మీ దగ్గరకు రావడానికి గల కారణం, మిమ్మల్ని మేము నమ్ముకున్నాం, మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని సర్వసైన్యాధ్యక్ష పదవి ఇచ్చాం. మీరేదో పీకుతారు, పొడుస్తారు, యుద్ధాలు చేస్తారు, పాండవులను మట్టు పెడతారని ఇచ్చాం. కానీ మీరు ఇప్పటికొచ్చి పాండవులను కాదు కదా ఏమీ చేయలేదు. మీరు చూస్తుండగానే మీ ఆధ్వర్యంలోనే నా తమ్ముళ్ళు ఎంతోమంది చచ్చిపోయారు. ఇంకా రోజు రోజుకి సైన్యం క్షీణించిపోతుంది. నాకు ఉన్న ఏకైక మార్గం మిమ్మల్ని సర్వసైన్యాధ్యక్ష పదవి నుంచి తప్పించేసి కర్ణుడికి ఆ పదవి ఇచ్చేస్తే, కర్ణుడి దగ్గర ఉన్న శక్తి ఆయుధంతో అర్జున్ని చంపేస్తే, అర్జున్ చంపితే పాండవులు అందరూ పోతారు, నాకు మీరు రేపు యుద్ధానికి రాకండి అని అంటాడు. అది విన్న భీష్ముడు బాధతోని చాలా బాధ, అర్ధరాత్రి ఇలా హింసించడం ఏంటి, యుద్ధం ఎంత వీరుడికి యుద్ధం చేయొద్దు అన్నాడు, ఎంత పాపం. సో వెంటనే బాధతోని ఇదేంటి భీష్ముడి దాని పేరేంటి, భీష్ముడి దగ్గరికి భీష్ముడు అంటాడు, ఇదిగో దుర్యోధన, నువ్వు ఒక్క మాట విను, ఈ నువ్వు అనుభవిస్తున్న రాజ్యం నాది, నేను ఇచ్చానయ్యా, నేను మాట కట్టుబడి ఉన్నానయ్యా, మాట కట్టుబడి ఉండడం వల్ల నేను ఇవ్వడం జరిగింది. నువ్వు నన్ను చంపలేదు చంపలేదు అంటున్నావే, నేను ఈ 8 రోజులు ఎంత హోరాహోరీ యుద్ధం చేశాను, నేను ఎక్కడైనా తప్పు చేశానా? నీకు ఇంతకు ముందే చెప్పాను పాండవులను ఎదిరించి నిలవడం కష్టం, నీకు ముందే చెప్పాను పాండవులను చంపడం కష్టం, అర్జునుడు నేను ఎదిరించలేను, అర్జునుడు నాకన్నా ఎక్కువ సంపన్నుడు, బలపరుడు అని చెప్పాను. నాకు సెకండ్తో ఇబ్బంది ఉందని చెప్పాను. ఇన్ని ఇబ్బందులు ఉన్నా నువ్వు నాకు సర్వసైన్యాధ్యక్ష పదవి ఇచ్చావు, నాకు ఇచ్చినందుకుగానే నేను యుద్ధం చేశాను, ఇప్పుడు వచ్చి నన్ను యుద్ధం చెయ్యొద్దు, నా వీర పరాక్రమం లేదు. నువ్వేం చేస్తున్నావు? నువ్వు యుద్ధం చేయొచ్చు కదా, నువ్వు ఏ రోజు యుద్ధం చేయట్లేదు, నువ్వు చేయకపోగా నన్ను చేయలేదు నన్ను చేయలేదా అంటున్నావు, అది ఎంతవరకు న్యాయం? అవతల ఉన్నది నరనారాయణుడు, నీకు ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను, రోజు రావడం సంటడం, రోజు రావడం సంటడం, ఎంత వీరుడికి ఎంత ఇది. ఒక పని చేయ, నువ్వు ఇలాగ అంటున్నావు కాబట్టి ఒక పని చేద్దాం, రేపు నువ్వు నన్ను చేయలేదు చేయలేదు అంటున్నావు కదా, ఇంకా రేపు నా వీర పరాక్రమాన్ని చూపిస్తాను. నేను ఈ ఎవరిని ఇటు సైడ్ సైన్యాన్ని నేను చూసుకుంటాను, పాండవుల్ని ఒక్కరిని ఎదుర్కో, ఓకే అర్థమైందా? ద్రుపదుడిని తర్వాత ఈ రాజులందరినీ నేను చూసుకుంటాను, ఆ రాజులను నేను చూసుకుంటాను, విరాట రాజుని నేను చూసుకుంటాను, నువ్వు ఇటు సైడ్ నువ్వు చూసుకుందాం, రేపు రేపు తెలిసిపోద్ది పాండవులు శక్తివంతులో కాదో. నువ్వు పాండవుల్ని తక్కువ అంచనా వేస్తున్నావు. అర్జునుడు శివుడితోనే యుద్ధం చేస్తున్నాడు, మనం ఎంత శివుడిని గెలిచి పాశుపతాస్త్రం నువ్వు అది కన్సిడర్ చేయట్లేదు. మళ్ళీ నేను చెప్తున్నాను, ఇదిగో నువ్వు ఇంతగా మాట్లాడుతున్నావు కాబట్టి నాకు మనసు బాధ కలిగింది. అర్ధరాత్రి తాత నన్ను చూడకుండా, పెద్దవాడిని నన్ను చూడకుండా నన్ను ఎంత బాధ పెడతావా? యుద్ధం చేయొద్దంటావా? యుద్ధానికి రావద్దంటావా? యుద్ధం వీరుడి రక్షణ, వీరమరణం పొందుదామని నేను వస్తాను, నన్ను యుద్ధం చేయొద్దు ఇంట్లో కూర్చోమని అంటావా? నోరా అది కుళ్ళు కంప. అయినా నువ్వేం పీకినావు చెప్పు. నువ్వు గంధర్వులు నిన్ను బంధించేస్తే అరణ్యంలోని కామిక వనంలోని గంధర్వులు బంధించేస్తే నువ్వేం పీకినావు? ద్వైతవనంలోని బంధించేస్తే నిన్ను అర్జునుడు వచ్చి క్షమాభిక్ష పెట్టాడా? మరి అర్జునుడు క్షమాభిక్ష మీద నువ్వు బతుకుతున్నావయ్యా, నువ్వు నన్ను వద్దు వద్దు అంటున్నావు. ఆ తర్వాత అదటి విరాటరాజు దాంట్లోని అర్జునుడు వచ్చి మన అందరినీ మట్టు పట్టేసి గోవులను అట్టుకెళ్ళిపోయినప్పుడు చూసావు. మనల్ని చంపాలనుకుంటే అప్పుడే చంపిద్దరు అర్జునుడు, ఇంతవరకు ఆగక్కర్లేదయ్యా. నువ్వు అర్జునుడు చంపని రేపు చూపించు నీ ప్రతాపం. అవన్నీ ఎందుకు? రేపు నువ్వు అర్జునుడు నువ్వు పాండవులతో ఫైటింగ్ చెయ్యి, నువ్వు ఎవరిని తీసుకుంటావు తీసుకో, నువ్వు ఏ గ్యాంగ్, నేను ఒక్కరిని ఈ ద్రుపదుడిని విరాటరాజుని సాత్వికిని వీళ్ళందరినీ చూసుకుంటాను, రేపు తేల్చుకుందాం అని చెప్పి కథ కంచికి మనం ఇంచికి అలాగే 8వ రోజు కథ సమాప్తం. పాపం భీష్ముడిని మన దుర్యోధనుడు చాలా బాధ పెడతాడు. ఆ సీన్ చాలా బాధాకరం, ఎందుకంటే పెద్దవాడిని చూడకుండా పెద్దలు గౌరవం ఇవ్వాలి, అంత చేస్తున్నా కూడా ఇంకా చేయలేదు చేయలేదు అని సంటింగితే రోజు ఇంకా భీష్ముడు కూడా చచ్చిపోదామని అనుకుంటాడు. ఎవరైనా అంతే, వీరమానం ఇంక వీడితో పర్లేము, రోజు సంటింగ్ ఎవరు భరిస్తారు, ఇంక చచ్చిపోదాం అనుకుంటారు. అది సో బాగుంది కదా. సో రేపు ఏం జరిగింది, ఆ భీష్ముడు ఎలా చచ్చిపోయాడు అనేది తర్వాయి భాగంలో చూద్దాం. నేను పార్కులో ఉన్నాను, చుట్టూ నా జనం ఒకటే గోల, మామూలుగా లేదు.